మన ఇండ్లల్లో ఇలవేలుపు అని వస్తూ ఉండేదండి. ఇంటి దేవుడు తాతగారు పూజ చేసేవారు. ఆ తాతగారి నుంచి అది తండ్రికి వచ్చేది, తండ్రి నుంచి అది వాళ్ళ పిల్లలకు వచ్చేది. అది ఒక పిల్లలో ఇద్దరు పిల్లలో ఉంటే ఆ ఇద్దరి పిల్లలకి చేసుకునేటటువంటి ఆ పూజ ఆరాధన ఇద్దరికీ పంచిచ్చి, నాయన దీన్ని జాగ్రత్తగా పెట్టుకోండాయా, దాని మీద బాధ్యతని పెట్టి భారాన్ని పెట్టి జీవితాన్ని గడపండి అని పెద్దవాళ్ళు ఇస్తూ ఉండేవారు. ఇప్పుడు అలాంటిది ఇస్తే ఎక్కడ పాపం వస్తుందో అని ఇవ్వడం మానేశారండి. ఇప్పుడు నిజానికి అది చాలా ప్రధానమైంది, అదే ప్రధానమైనది. మిగతా వస్తాయి పోతాయి, కానీ అది ఒక సంస్కారానికి సంబంధించిన అంశము. దాన్ని మనం సంప్రదాయము అని అంటాం. కానీ ఇప్పుడు ఈవేళ అది మనకి ఎంతవరకు జ్ఞాపకం ఉంది? మన తాత, మన ముత్తాత గారు, వారి తాతగారో చేసేటటువంటి విధానంలో ఈవేళ మన దగ్గర how far we are trying to understand that and preserving that. I don't think that most of us are taking care of it. Yes or no? ఏమండి, మనం దాని విషయంలో శ్రద్ధ వహిస్తున్నామా? ఇది మర్చిపోయాం మనం. సేమ్ ఆచారాలకు కూడా, అలవాట్లకు కూడా, పద్ధతులకు కూడా మనం తిలోదకాలు ఇచ్చేటటువంటి స్థితిలో ఇప్పుడు ఈవేళ ఉన్నాం. పాపం ఎక్కడో కొంతమంది పట్టుకుని ఉంటే వాళ్ళని చూసి మిగతా వాళ్ళంతా ఏమిటండి వీళ్ళకి మరీ చేదస్తం కాకపోతే బొత్తిగాను, ఈ సెంచరీలో కూడా ఏమైనా 21st సెంచరీలోకి వచ్చాం, 22ndలోకి వెళ్ళిపోతున్నాం, మరో చోటకి ఎక్కడికో దూసుకుపోతున్నాం, మంగళగ్రహం మీదకి రాకెట్ పంపించాం, ఇంకా ఇప్పుడు కూడా ఇలాంటి ఏమిటండి బొత్తిగాను ఈ మూఢాచారాలు వీళ్ళును అనే పెద్దమ్మ కబుర్లు చెప్పే స్థితిలోకి వచ్చామండి ఇప్పుడు ఈవేళ. దాని పేరు సంప్రదాయము. అది రూపాయి కాయిన్కి పక్కనుండేటటువంటి మూల్యాంకనం లాంటిది. అది విలువ చెల్లుబాటు చేసేది వ్యక్తికి అదే. భారతదేశాన్ని ప్రపంచం అంతా ఈవేళ గుర్తించి దీని వైపు చూస్తోంది అనంటే ఇక్కడేదో పైసలు ఎక్కువ ఉన్నాయని కాదండి, ఇక్కడ మరేదో ఉందని కాదు, ఇక్కడ ఉండేటటువంటి ఆచార వ్యవహార విధానాల్లో ఉండేటటువంటి లోతు గుర్తించి, దీని యొక్క గాంభీర్యాన్ని గుర్తించి, అబ్బా ఇది ఎంత అద్భుతంగా ఉంది, ఇదేమిటో మనం కూడా నేర్చుకుందాము, మనం కూడా దీన్ని పాటిద్దాము అని ఈవేళ వస్తున్నారండి. మనకి ఇదంతా ఏమిటో అండి పాత చింతకాయ పచ్చడి అన్నట్టుగా మనం ఉన్నాం అన్నమాట.